Bigg Boss fame Priyanka ఇప్పుడు వివాదంలో చిక్కుకున్నారు. శ్రీవారి సన్నిధిలో తిరుమలలో తాను కొన్ని ప్రాంక్ వీడియోలు చేయడంతో ఇప్పుడు నెటిజన్లు ప్రియాంక మీద విరుచుకుపడుతున్నటువంటి నేపథ్యంలోనే ఈ అంశంలో ప్రియాంక అరెస్ట్ తప్పదు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ప్రియాంక ఏం చేసింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు. వారితో మాట్లాడదాం. జగదేవ్ గారు, హాయ్ అండి.
అండ్
జగదేవ్ గారు, బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక ఇప్పుడు కొత్త వివాదాల్లో చిక్కుకున్నారు. తిరుమల శ్రీవారి సన్నిధిలో ఆవిడ కొన్ని ప్రాంక్ వీడియోలు చేశారు అంటూ నెటిజన్లు ఆవిడ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరికొంతమంది ఆవిడ మీద కేసు నమోదు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ అంశంలో ప్రియాంక అరెస్ట్ తప్పదు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి?
బిగ్ బాస్ సీజన్ సెవెన్లో వచ్చారు ఆవిడ ప్రియాంకని. జానకి శ్రీరాము ఏదో జానకి కలగనలేదు సీరియల్లో మంచి ఫేమ్ అయ్యారు ఆవిడ. సో ఈ మధ్యకాలంలో టీటీడీకి సంబంధించి ఏవైతే కొన్ని చేయకూడనివి, కొండ మీద జరగరానివి జరిగినప్పుడు స్పందించడం, దాని తగ్గట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. ఆ మధ్యకాలంలో దువ్వాడ శ్రీనివాస్ గారు, తర్వాత ఆమె పేరు మాధురి, దివ్వెల మాధురి గారు కూడా వెళ్ళి ప్రీ వెడ్డింగ్ షూట్ ఏదో చేసుకున్నారన్నట్టు కూడా కొన్ని వార్తలు వచ్చాయి. లేదు, జస్ట్ మేము క్యాజువల్గా వీడియోస్ తీసుకున్నాము అన్నారు. అంటే అక్కడ కొండ మీద ఇటువంటి చర్యలకి పూనుకోకూడదు అనేది భక్తుల అభిప్రాయం. బట్ అక్కడ చట్టపరంగా అటువంటి చేయకూడదని కానీ ఉండకూడదని కానీ ఏం ఎక్కడ లేదు కదా, యాక్ట్లు ఏం లేవుగా. మేము మా క్యాజువల్గా మా ఫ్యామిలీతో మేము సరదాగా స్పెండ్ చేసాం, మేము సెలబ్రిటీస్ కాబట్టి మీరందరూ మమ్మల్ని వీడియో తీసి మేము మేము ప్రాంక్ చేసామని అనుకుంటున్నారు. మేము మా లైఫ్ పార్ట్నర్తోనో లేదంటే మా ఫ్యామిలీస్తోనో మేము ఏదో చేసుకుంటున్నాం అన్నట్టుగా మాట్లాడతారు రేపొద్దున. సో ఇవే కాదు, అంతకుముందు తమిళనాడు నుంచి కూడా కొంతమంది బాయ్స్ వచ్చి ఓ ఇక్కడ గేట్లు తెరిచారు రండి రండి అని చెప్పి భక్తులందరూ కంపార్ట్మెంట్ లేచి పరిగెట్టి పరిగెట్టి వెళ్ళి తీరా వెళ్ళి చూస్తే అక్కడ ఇంక గేటు ఓపెన్ చేయలేదంట. సో దాన్ని వాళ్ళు వీడియోగా తీసి ప్రాంక్గా చేసి ఎటకారంగా నవ్వుకున్నారు, భక్తులు మేము గొర్రెలను చేసాం సుమా అన్నట్టుగా. సో అక్కడ అందరూ అబ్జర్వ్ చేసింది ఏంటంటే భక్తుల్ని గొర్రెలు చేశారు, ప్రాంక్ చేయడం ఏంటి, ప్రాంక్ కొండమే చేయడం ఏంటి అనేది పక్కన పెడితే క్యూ లైన్లోకి మొబైల్ ఫోన్ ఎలా అలౌ చేశారు? చెక్ చేసి కదా పంపించాలి కరెక్ట్గా. జామర్లు ఉంటాయి, అవి వచ్చినప్పుడు బీక్ బీప్ సౌండ్ వస్తుంది. అవన్నీ కాకుండా లోపలికి అసలు ఫోన్ ఎలా తీసుకొచ్చారు? అంతకుముందు ఒక ఆయన గర్భగుడిలోంచి బయటకు వచ్చిన తర్వాత ఆ బంగారు గోపురం ఉంటుంది కదా, ఆ హుండీ వేసేది, హుండీది పైగా బంగారు గోపురం ఉంది, లోపల నుంచి వీడియో తీసి పెట్టాడు. ఎట్లా సాధ్యమైంది అది? అంటే ఏదైతే సెక్యూరిటీ వింగ్ ఉందో అది కొంత వైఫల్యం చెందిందా, లేదా సెక్యూరిటీని కళ్ళు కప్పి వీళ్ళు లోపలికి వెళ్ళారా అంటే క్వశ్చన్ మార్క్.
సో ఇట్లాంటి వాటన్నిటి కూడా చెక్ పెట్టాలి అంటే ఖచ్చితంగా చట్టపరమైన ముందు సవరణలు అవసరం. అక్కడ ఏవేవి కొండ మీద చేయాల్సినవి చేయకూడనివి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇంప్లిమెంట్ చేయాలనేది ఒక అభిప్రాయం. అసలు మొట్టమొదటిసారిగా తిరుమల కొండ మీద కొన్ని రకాల సవరణలు చేసిన ఖ్యాతి మాత్రం మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్ గారికి దక్కుతుంది. ఆయన ముఖ్యమంత్రి అవనంత వరకు కూడా కొండ మీద ఎటువంటి నిబంధన నియమాలు నిబంధనలు ఉండేవి కాదంట. ఎవరైనా రావచ్చు, ఎవరైనా చేయొచ్చు ఏదని. ఆయన వచ్చాక ఏం చేశారంటే కొన్ని రకాల మౌలిక సదుపాయాలకి తె తెరలేపారు. అలాగే కొన్ని రిస్ట్రిక్ట్ చేశారు. కొండ మీద రాజకీయపరమైన పోస్టర్లు కానీ బ్యానర్లు కానీ పెట్టకూడదు, నిత్య అన్నదానం ప్రక్రియ ఒకటి కొనసాగాలి, తర్వాత ఏవో ఇలాంటివే కొన్ని కొన్ని సవరణలు చేశారు. సో అది ఇప్పటివరకు కొనసాగుతుంది. ఇప్పుడు మరలా రీసెంట్గా టీవీ ఫైవ్ అధినేత మన బిఆర్ నాయుడు గారు ఏదైతే టీటీడీ చైర్మన్ అయ్యారో, గత గత పాలక మండలి తీసుకున్న నిర్ణయాలు కానీ గత ప్రభుత్వం చేసిన లోపాలు కానీ వాటిని సవరిస్తూ అంచెలంచెలుగా ఒక్కొక్క దాని మీద చర్యలు తీసుకోబోతున్నారు. సో ఇట్లాంటి ప్రాంక్ వీడియోలు చేయడం కానీ కొండ మీద మిస్బిహేవ్ చేయడం కానీ చాలా తప్పు అనేది హైందవ ధర్మంలో ఉంది అన్నట్టుగా చాలామంది ప్ర ప్రవక్తలు కానీ లేదంటే ప్రవచనకర్తలు కానీ చెప్తూనే వస్తున్నారు. ఇప్పుడు చాగంటి గారు లాంటి వాళ్ళు కూడా అసలు కొండ మీద
అంటే ఆగమశాస్త్రానికి వ్యతిరేకంగా అక్కడ ఎవరైనా కొన్ని పనులు చేస్తే వారి మీద చర్యలు తప్పదు అంటూ ఇప్పుడు ధర్మకర్తల పాలక మండలి.
అంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆగమ శాస్త్రం అనేది స్వామివారి నిత్య కైంకర్యాలకు సంబంధించి, నైవేద్యాలకు సంబంధించి, కొండ మీద తీసుకోవలసిన పూజలు, బ్రహ్మోత్సవాలు వీటన్నిటికి సంబంధించి ఉండే ఉంటుంది.
అన్నిటికీ సంబంధించి అన్నిటికీ సంబంధించి
అవేనండి. బహుశా అప్పట్లో ఇటువంటి వెకిలి చేష్టలు చేస్తారని ఊహించక ఇవి మెన్షన్ చేయకపోయి ఉంటారు ఆగమశాస్త్రంలో, ఇలా కొండ మీద లాంటి వీడియోలు తీయకూడదని. సో ఇట్లాంటిదైతే ఆగమశాస్త్రంలో మెన్షన్ చేసి ఉండరు. సో వీళ్ళేంటి ఇప్పుడు కొండ మీద ప్రతిదీ, కొండ మీదనే కాదు, మొన్న కూడా ఎక్కడో రోడ్డు మీద వెళ్ళిపోతుంటే ఒక ఆయన ఏదో కారు డాష్ ఇచ్చి పడిపోతే కాళ్ళు రెండు ఇదైపోయాయంటే నన్ను తీసుకెళ్ళిన హాస్పిటల్ తీసుకెళ్ళిన అని అంటున్నాడు. సో అటువంటి భయంకరమైన కల్చర్ నడుస్తున్న ప్రస్తుత నేపథ్యంలో మనిషి ప్రాణం పోతున్నా పట్టించుకోని వ్యక్తులు కొండ మీద మా ఇష్టం, మా ఫోను మేము తీసుకుంటే మీకేంటంటే నొప్పి అనే మెంటల్ సైకాలజీలో ఉన్నారు వాళ్ళు. ఆ సైకాలజీ స్టేజ్లో ఉన్నప్పుడు అది ప్రాంక్, మనం చూసేవాళ్ళు ప్రాంక్ అంటున్నాం, వాళ్ళు ఏమంటున్నారు లేదు మేము ఒకవేళ అడిగామనుకోండి క్యాజువల్
అంటే ప్రాంక్ వీడియోలా, పిచ్చి పిచ్చి వీడియోలా, లేకపోతే అసలు కొంతమంది ఏంటంటే అక్కడికి వెళ్ళి ఈ షార్ట్స్ చేయడం
షార్ట్స్ చేయడం ఎస్ కరెక్ట్. ఇంకోటి పెద్ద ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అయిపోయింది ఏంటంటే పెళ్ళి అయిపోయిన తర్వాత మొదటి దర్శనంకి వెళ్ళడం, కొండ మీదే మిగతా కార్యక్రమాలు చేసా చేయాలనుకోవడం కూడా కొంతమంది చేస్తున్నారంట. అది చాలా తప్పు. అది ఒక పవిత్ర పుణ్యక్షేత్రం అన్నప్పుడు కొండ మీద అటువంటి కార్యక్రమాలు అనేది పెట్టుకోకూడదంట. సో కొండ మీద వాళ్ళు వాళ్ళు ఏదో ఒక అనకూడదు కానీ హనీమూన్కి వెళ్ళేలా ప్లాన్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారంట. సో అలాంటివి చేయకూడదు.
సో మీరు అన్నట్టు ఏదైతే ఇవన్నీ కరెక్ట్గా ఉండాలని చెప్పి మన పూర్వీకులు, మన పెద్దలు ఒక ఆగమ శాస్త్రం పెట్టుకొని దాని ప్రకారమే ఫాలో అవుదాం అనుకున్నారో అది రాను రాను దాన్ని మంట కలిపేలాగా చేస్తున్నారు ప్రతిదీ కూడా. మిగతా గత ప్రభుత్వంలో అయితే మరీ దారుణం, అన్య మతస్థులు వచ్చి ప్రచారం చేయడం, డైరెక్ట్గా అన్య మతస్థులు వాళ్ళకి సంబంధించిన ఆ మతాలకు సంబంధించిన మెడలో వేసుకొని ధైర్యంగా నిలబడడం, అంటే మమ్మల్ని ఎవడేం పీకలేడు, మమ్మల్ని ఎవడేం చేయలేడు, మీరేం చేస్తారు, మా ప్రభుత్వం ఉంది అన్నట్టుగా గత ప్రభుత్వంలో చలామణి అయ్యారు. సో వాటన్నిటికీ చెక్ పెడుతూ వస్తున్నారు. ఇప్పుడు ప్రియాంక గారు కూడా ఈ బిగ్ బాస్ ఫే సీజన్ సెవెన్ యొక్క ఫేమ్ ప్రియాంక గారు ఇట్లాగే వాళ్ళ ఫ్యామిలీతోనూ ఎంతోనో మిస్బిహేవ్ చేశారన్నట్టుగా వార్తలు వస్తే అసలు ఏం చేశారనేది మాత్రం తెలియదు. బట్ ఇప్పుడు కొత్త కమిటీ ఏర్పడింది, పాలక మండలి కొత్త పాలక మండలి ఏర్పడింది, కొత్త చైర్మన్తో ఉన్నారు కాబట్టి వీళ్ళు త్వరితగతిన అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈవెన్ ఆ తమిళ కుర్రోళ్ళు ఏదైతే ప్రాంక్ వీడియో చేసినప్పుడు ఫోన్ లోపలికి ఎలా అయింది, అసలు క్యూ లైన్లో వరకు ఫోన్ తీసుకెళ్ళగలిగారంటే ఎక్కడ లోపం ఉంది, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు విజిలెన్స్తో మీటింగ్ పెట్టి మాట్లాడడం, అలాగే లడ్డూ సంబంధించింది ఏదైతే కల్తీ జరిగిందో ఆ సిట్ వాళ్ళతో కూడా కూర్చొని చర్చిస్తున్నారంట, ఎట్లా వెళ్ళాలి, ఎక్కడి నుంచి దర్యాప్తు ప్రారంభిస్తే దీని మూలాలు దొరుకుతాయి అన్నట్టుగా. సో ఈ అంటే భగవంతుడు అని పూర్వం పెద్దలు మనకి ఎందుకు చెప్పారంటే, సరే దేవుడి పేరు చెప్పినా కొంచెం భయపడతారేమో, ఏదైనా తప్పుడు పని చేయడానికి స్టెప్ బ్యాక్ అవుతారేమో అని చెప్పారు. ఇప్పుడు దీన్ని వాళ్ళు లెక్క చేయకుండా కొండ మీద ప్రాంక్ వీడియోలు చేయడము, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేయడం, మీరు అన్నట్టు షార్ట్స్, చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్లు తీసుకోవడము, అంటే ఇప్పుడు దేవుడి గురించి దైవ కార్యాల గురించి తీస్తే తీయొచ్చు, కానీ ఆ ప్రాంక్ వీడియో లాంటివి చేసి జనాల్ని పిచ్చి
అంటే ప్రాంక్ వీడియోలు చేయడం లేదా పిచ్చి పిచ్చి వీడియోలు చేయడం, ఈ షార్ట్స్ చేయడం, లేకపోతే ఇన్స్టాగ్రామ్ వీడియోలు చేసి వాటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, ఇవన్నిటి వల్ల నిజంగా ఆ పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి ఆ పవిత్రత దెబ్బతినేటువంటి అవకాశం ఉంది.
అవును, అవునండి.
కాబట్టి అసలు అంటే ఈ అంశంలో ఇప్పుడు ప్రియాంక గారిని అరెస్ట్ చేయబోతున్నారు అనేటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ప్రియాంక మీద కొన్ని కేసులు కూడా నమోదవుతున్నాయి అనేటువంటి సమాచారం అందుతుంది. ఏం జరగబోతుంది
అంటే ఖచ్చితంగా వాళ్ళు సాధారణ భక్తులు ఎవరైనా కంప్లైంట్ చేసినా, లేదా పాలక మండలికి సంబంధించిన ఉద్యోగులు ఎవరైనా, లేదా టీటీడీకి సంబంధించిన ఉద్యోగులు ఎవరైనా కంప్లైంట్ చేస్తే దాన్ని సుమోటోగా స్వీకరించి పిలిపిస్తారు విచారణకి. అరెస్ట్ చేసి పూర్తిగా రిమాండ్లోకి తీసుకున్నంత పరిస్థితి అయితే ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కొండ మీద ఇలాంటి ప్రాంక్ వీడియోలు తీయకూడదు అని ఒక ఒక రూల్ పాస్ చేసిన
టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలిలో సభ్యులుగా ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డి ఆయన కూడా క్లియర్గా చెప్పారు, మేము ప్రియాంక గారి మీద కేసు నమోదు చేయబోతున్నాం అంటూ ఆయన క్లియర్గా చెప్పినటువంటి నేపథ్యంలోనే ఇంకా అరెస్ట్ తప్పదా అంటే ఏం చేస్తారు?
ఖచ్చితంగా అంటే అరెస్టు పూర్తి స్థాయిలో ఉండదు, కానీ ఖచ్చితంగా వాళ్ళు తీసుకొని రిమాండ్కి తరలించే పరిస్థితి ఉండదు. అరెస్ట్ చేసి దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ చేసి బెయిల్ మీద పంపించేసి పంపించవచ్చు. తర్వాత దాని మీద కోర్టుకు సమర్పించినప్పుడు దాని మీద బెయిల్ వేయడం, లేదా టీటీడీ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఉంటుంది కదా, ఆ అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ సంబంధించిన ఏమైనా కొన్ని నిర్ణయాలు తీసుకుంటే తీసుకుని ఉండొచ్చు. కానీ పెద్ద ఎత్తున నేరంగా పరిగణించి అరెస్ట్ చేసేంత పరిస్థితి అయితే ఉండదని నేను అనుకుంటున్నాను.
ఓకే అండి, thank you so much.
Thank you.